Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టిఫిన్ వేయటానికి ఎటువంటి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పిల్లల కోసం ఇలా చిట్టి పునుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదా అనుకుంటే స్నాక్స్ కింద అయినా కూడా ప్రిపేర్ చేయొచ్చండి. చాలా ఈజీ అనమాట. ఎటువంటి పప్పులు నానబెట్టి పిండ్లు నానబెట్టి ఎక్కువసేపు చేయాల్సిన పని అయితే లేదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి ఇన్స్టెంట్గా చేసుకునే చిట్టు పునుగుల రెసిపీని పూర్తిగా చూసేయండి. అంతకంటే ముందుగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్తో ఒక కప్పుడు బియ్యం నూక తీసుకున్నానండి. బియ్యం నూక ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదన్నా పర్వాలేదు, నేనైతే సూపర్ మార్కెట్లో కొనుక్కున్నది వాడుతున్నానండి. తర్వాత లావుగా ఉన్న అటుకులండి, ఏ కప్తో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్తో అటుకులు కూడా తీసుకున్నానండి. ఈ ఉప్మా రవ్వ అంటే బియ్యం రవ్వ ఉంది కదా, బియ్యం రవ్వ అటుకులు బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మనం ఏ కప్తో అయితే బియ్యం నూక ఇంకా అటుకులు తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల మజ్జిగ అండి. మీరు కావాలనుకుంటే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మజ్జిగ వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక రెండు బంగాళదుంపల్ని వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ నేను మాకు చిన్న బాబు ఉన్నాడండి. బాబు అయితే వీడియో క్లిప్స్ అనేవి డిలీట్ చేశాడు. అవి పది నిమిషాలు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకున్నానండి, కొంచెం వాటర్ వేసుకొని. అంతే, ఆ క్లిప్పింగ్ అనేది బాబు డిలీట్ చేసేసాడు. సారీ ఫ్రెండ్స్, ఇలా ఇంకెప్పుడు రిపీట్ అవ్వకుండా చూసుకుంటానండి. ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి బంగాళదుంపలు ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు అవసరం అవుతాయి అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు మిక్సీ జార్ తిరగటం ఏమైనా ఇబ్బందిగా ఉంటే చూడండి, నేను ఈ విధంగా మిక్సీ జార్లో అయితే దీన్ని కూడా మెత్తటి పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం బియ్యం నూక ఇంకా అటుకుల మిశ్రమం ఉంది కదండి, దాంట్లోకైతే ఈ పొటాటో ఉంది కదండి, ఆ బంగాళదుంప మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసి రెండు కూడా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇప్పుడు మీడియంగా కట్ చేసుకున్న చిన్న సైజులో కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియను అండ్ అలానే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ఇంకా ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకున్నానండి. మీరైతే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కరివేపాకు అవైలబుల్గా లేదు, అందుకోసం నేను వేయలేదండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఉప్పు అయితే మనకి కొంచెం ఎక్కువే పడుతుంది, క్వాంటిటీ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఎక్కడా కూడా ఉప్పు అనేది వాడలేదు కాబట్టి ఉప్పు వేసుకోవాలి. బంగాళదుంపలు ఉడికించేటప్పుడు మాత్రమే కొంచెం ఉప్పు వేసుకున్నాము.
అది సరిపోదు. అందుకోసం కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకొని మొత్తం ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఈ విధంగా కలిపేసుకొని చూడండి, మొత్తం ఇదంతా కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం చేత్తో తీసుకొని ఈ విధంగా బాగా కొట్టుకోవాలండి. నార్మల్ బజ్జీ పిండి కొట్టుకున్నట్టు బాగా ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఇలా మనం బోండాలా వేసేసుకోవటమే అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇవి వేసుకోవాలి. తక్కువ హీట్లో ఉన్నప్పుడు వేస్తే మనకి ఇవి నూనె అనేది ఎక్కువ పీల్చేసుకుంటాయండి. అందుకోసం మంచి హీట్లో ఉన్నప్పుడు దీన్ని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లా అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఒకవేళ మీకు ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ మీద తూలుతుందనే భయం ఉంటే కనుక స్పూన్తో అయినా కూడా వేసుకోవచ్చండి. అప్పుడు షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇలా చేత్తో వేసుకుంటేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా వాటిని ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు వాటిని సింపుల్ సిమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ని కొంచెం పె పెంచుకొని మనం వాటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇలాంటిది ఒక గరిటె ఉంటుంది కదా, దాంతో మనం ఈ విధంగా అనుకోవాలండి. అప్పుడు పునుగులు అనేవి పర్ఫెక్ట్గా మొత్తం అంతా కూడా మంచి కలర్లో ఫ్రై అవుతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే విధంగా మిగతా వాటిని కూడా నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం మీకు బియ్యం నూక ఇష్టం లేదు అనుకుంటే, అవైలబుల్గా లేదు అనుకుంటే మనకి తెల్ల నూక ఉంటుంది కదండి, అంటే బొంబాయి రవ్వ బయట మార్కెట్లో అమ్మేది, ఆ రవ్వతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చిట్టి పునుగులు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఈ పునుగులు మరి మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.